పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి ఏదో ఒక స్నాక్స్ అయితే మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాం. మ్యాక్సిమం ఎక్కువ బ్రెడ్ జాము లేకపోతే నూడిల్స్ అని చెప్పి ఈజీగా అయిపోయి చేసేస్తూ ఉంటాము. సో ఇప్పుడు నేను చూపించే ఈ Soya Chunks తో కబాబు ఒక్కసారి అయితే చేసి పెట్టండి. స్పైసీ తక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఫస్ట్ దీనికోసం నేను ఒక గిన్నెలో హాట్ వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత అందులో Soya Chunks అయితే వేసేసి ఒక 15 మినిట్స్ అలానే అట్టి పెట్టేసానండి. తర్వాత దాంట్లో ఉండే వాటర్ అన్నీ స్క్వీజ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లిపాయలు అలానే కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని బరగ్గా అయితే రుబ్బుకున్నాను. తర్వాత ఇందులో నేను ముందుగా స్క్వీజ్ చేసుకున్న Soya Chunks కూడా వేసి కొంచెం గ్రాన్యూల్స్ టైప్లో అయితే మీరు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. తర్వాత వాటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని కొంచెం ఉల్లిపాయలు, చాట్ మసాలా, ఉప్పు, ఆమ్చూర్ పౌడరు, ధనియా పౌడరు అండ్ ఇంకా లాస్ట్ కొత్తిమీర అయితే వేసేసి మొత్తం అయితే బాగా కలిసేటట్టు అయితే కలుపుకోండి. మనకి ఎక్స్ట్రాగా వాటర్ ఏం అవసరం లేదండి, ఇందులో ఉండే వాటరే మనకి ఎనఫ్ అనమాట. సో తర్వాత ఇందులో నేను మైదా అయితే వేసేసుకుంటున్నాను. మనకి కబాబ్ షేప్స్ రావాలి కదా. సో మైదా నేను చూపించింది 2 టేబుల్ స్పూన్సే, కానీ నాకు కొంచెం ఎక్కువే పట్టిందండి కబాబ్ షేప్ రావటానికి. సో ఇలా కబాబ్స్ లాగా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత ఒక తవా అయితే స్టవ్ మీద పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఈ కబాబ్స్ని నేను షాలో ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక్కొక్క కబాబ్ని ఆయిల్లో అయితే డ్రాప్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు 2 సైడ్స్ అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒకసారి కాదు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని వాళ్ళే మనల్ని అడుగుతూ ఉంటారు. సో దీన్ని నేను కెచప్తో అయితే సర్వ్ చేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. సో ఇది వ్యూవర్స్.